హుస్నాబాద్ పట్టణంలోని ధర్మవీర్ యోగ శిక్షణ కేంద్రంలో వరల్డ్ డయాబెటిస్ సందర్భంగా యోగ శిక్షణ కేంద్రంలో యోగ సాధకులు డయాబెటిస్కు దూరమయ్యేందుకు యోగాసనాలు వేశారు. మున్సిపల్ వైస్ చైర్పర్సన్ ఐలేని అనిత మాట్లాడుతూ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ యోగాసనాలు వేయాలని కోరారు.
ఇందాక షుగరు థైరాయిడ్కి సంబంధించి ఆసనాల రూపంలో మనం తెలుసుకున్నాం. ఇప్పుడు షుగర్ను నియంత్రణలో ఉంచుకోవడానికి ప్లస్ థైరాయిడ్ కానివ్వండి, బీపీ కానివ్వండి, రెండు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ మెయిన్ ఇంపార్టెంట్. ఒకటి అనులోమ విలోమ, ఒకటి కపాలభాతి. ముందుగా అనులోమ విలోమ మన బాడీలో ఆక్సిజన్ లెవెల్స్ పెంచుకోవడానికి తలకు, ముక్కుకు, గొంతుకు సంబంధించిన సర్వ రోగాలు నివారించబడతాయి. అనులోమ విలోమ ధ్యాన ముద్రలో కానీ చిన్ముద్రలో కానివ్వండి, కుడి చేయి లేపి చూపుడు వేలుని ఎప్పుడు వాడకుండా బొటన వేలితో కుడి నాసికను మూసి ఎడమ.
ఈరోజు వరల్డ్ డయాబెటిక్ డే. మనము రోజు యోగా చేస్తూ ఎన్నో డయాబెటిక్ సమస్యలను, ఆరోగ్య సమస్యలను దూరం చేసుకోవచ్చు. రోజు యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. Yoga is yoga is yoga.